హాయ్ అండి, welcome to my channel. So మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మా హస్బెండ్ లంచ్ బాక్స్ తీసుకెళ్తారని బియ్యం అయితే నానబెట్టాను. అండ్ ఇక్కడైతే చారు అయితే టమాటాలు అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ దీంట్లో అయితే కొద్దిగా పసుపు, నూనె అండ్ కొద్దిగా అయితే మసాలా అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మూడు వేసి ఉడకబెట్టుకుంటున్నాను. 4-5 విజిల్స్ వస్తే చాలు. అండ్ టీ అయితే 4-5 విజిల్స్ అయితే సరిపోతాయి. అండ్ మేమైతే సో మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే విజిల్ వచ్చింది కాబట్టి ఆవిరి అయితే వచ్చింది కెమెరాకి. సో టీ అయితే పెట్టాను. అండ్ మా బాబు చూడండి, బ్రష్ చేసి పొద్దున్నే అయితే కొనుక్కొని తెచ్చుకున్నాను. దీన్ని అవాయిడ్ చేద్దామంటే రావడం లేదు మా బాబుతో. సో నేనైతే టీ తాగుతున్నాను ఇక్కడ. సో చారు అయితే టమాటాలు అయితే మెత్తగా అయిపోయినాయి. సో పప్పు సో తాలింపు అయితే పెట్టాను చారుకి. సో నేను కరివేపాకు, పప్పు దినుసులు మాత్రమే వేస్తాను చారులోకి. సో చారు పొడి వేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఉడకబెడతాను చారుని. అండ్ ఇక్కడైతే కాకరకాయల ఫ్రై అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసి ముందుగా ఫ్రై చేస్తాను నూనెలో. అండ్ కొద్దిగా మసాలా అండ్ ఉప్పు వేస్తున్నాను. అండ్ ఈ సైడ్ అయితే మా బాబు కోసం అయితే ఉప్మా అయితే చేస్తున్నాను నేను. ఎందుకంటే మేము చిత్రాన్నం చేస్తున్నాం కాబట్టి టిఫిన్కి మా బాబు తినడు, అందుకోసం ఉప్మా అయితే చేస్తున్నాను. సో దీంట్లో అయితే మసాలా అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేసాను ముందుగానే. సో మసాలా అయితే వేస్తున్నాను. సో కాకరకాయలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే చిన్న లైక్ చేయండి కాకరకాయలు ఇష్టం వాళ్ళు. సో ఈతలు అయితే వేసుకొచ్చింది. ఉప్మా కూడా అయితే రెడీ అయిపోయింది. సో కాకరకాయలు మెత్తగా అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. అండ్ మధ్యాహ్నం అయితే మళ్ళీ మసాలా పప్పు అన్నం అయితే చేస్తున్నాను నేను. డే వ్లాగ్ మధ్యాహ్నం వరకు ఎలా ఉందో వ్లాగ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. సో ఇక్కడైతే చిత్రాన్నంలో అయితే పచ్చిమిరపకాయల తొట్లు దంచి పెట్టింది మా అత్త. సో టిఫిన్ అయితే ఇది చేసినాము. అండ్ ఇక్కడైతే మధ్యాహ్నానికి మసాలా పప్పు అండ్ అన్నం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. సో మా పిల్లలకి అయితే అస్సలు రావడం లేదు, డే వ్లాగ్ చేద్దామని షార్ట్స్ కూడా రావడం లేదు ఫ్రెండ్స్. ఏదో ట్రై చేసిన ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే చిన్న లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. సో డే వ్లాగ్ చేద్దాం అనుకున్నా, ఏమంటారో కామెంట్ చేయండి.